Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే విద్యా దృక్పథాలకు సంబంధించి కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి అండ్ అదేవిధంగా మోస్ట్ రిపీటెడ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనమైతే మాట్లాడుకోబోతున్నాం. ఆల్రెడీ ఇవన్నీ కూడా ఇంతవరకు జరిగిన డిఎస్సి పరీక్షలో వచ్చిన ప్రశ్నలు కాబట్టి తప్పకుండా మీరు ఒక దగ్గర అయితే రాసి పెట్టుకోండి. లేకపోతే ఏదైనా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా ఇందులో నుంచి కూడా క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో మరి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం గైస్. విద్యా దృక్పథాలకు సంబంధించి మొదటి క్వశ్చన్ చూసుకుంటే 17వది, కింద వాటిలో భిన్నమైన సామర్థ్యాలున్న పిల్లల విద్యకు సంబంధం లేనిది ఏంటి? సో క్వశ్చన్ గమనించండి, సంబంధం లేనిది ఏంటి అని చెప్పేసి సృజనాత్మక విద్య, ప్రత్యేక విద్య, అదేవిధంగా వికలాంగులకు సమైక్య విద్య, సమ్మిళిత విద్య. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ అండి, ప్రత్యేక విద్య కాబట్టి. So 2 is the correct answer. And అదేవిధంగా మనం చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు మొదలియాస్ కమిషన్ అభిప్రాయం ప్రకారం ప్రాథమిక విద్య అంటే ఏంటి? విశ్వవిద్యాలయ విద్య అనుసంధానం చేసేది సెకండరీ విద్య, విశ్వవిద్యాలయ విద్య అనుసంధానం చేసే ఎలిమెంటరీ విద్య, విశ్వవిద్యాలయ విద్యను అనుసంధానం చేసే సెకండరీ. పై వేవి కాదు is a fourth answer. And answer వచ్చేసి 1 అండి, విశ్వవిద్యాలయ విద్య అనుసంధానం చేసే సెకండరీ విద్య అని చెప్పేసి అది సరైన సమాధానం. ఇంకొకటి చూద్దాం, మనకు ఎన్సీఈఆర్టీ గురించి ఒక బిట్ వచ్చిందని చెప్పి మన వీడియో చేశాను, అది ఇదే అండి. ఎన్సీఈఆర్టీ రూపొందించిన ఉపాధ్యాయ నియమాల్లో లేని భాగం ఏంటి? వృత్తిపరమైన నియమావళి, నియమావళి పరిశీలన, వివరాత్మక సూచనలు, ఉపాధ్యాయుల వైఖరులు. సో ఉపాధ్యాయులు ఎలా బిహేవ్ చేయాలి అని చెప్పేసి అందులో ఉండదు. సో దానికి సంబంధించి so answer is the fourth answer. And అదేవిధంగా మనం ఇంకో క్వశ్చన్ చూస్తే, దేశ భవిష్యత్తు పాఠశాలల్లో మరియు పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, ప్రయోగశాలల్లో రూపుదిద్దుకుంటుంది ఎవరు పేర్కొనని చెప్పారు. సో ఇక్కడ చూసుకుంటే దీని గురించి మనం నిన్న మాట్లాడినట్టు గుర్తుంది. 1968 విద్యా విధానం, కొఠారి కమిషన్, 1986 విద్యా విధానం, Mudaliar's commission. So answer 2 is the correct answer, Kothari commission. దేశ భవిష్యత్ అనేది పాఠశాలలో, కళాశాలలో, విశ్వవిద్యాలయం ఉందని చెప్పేసి వాళ్ళైతే పేర్కొన్నారు. ఇంకోటి మనం చూసుకుంటే విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం, సో చట్టాలు చూసుకోండి విద్యా హక్కు చట్టం గురించి 1 నుంచి 5వ తరగతి వారి బోధనా గంటలు ఎన్ని? ఇది ఫస్ట్ నుంచి వస్తుందని క్వశ్చన్. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. 1 నుంచి 5వ తరగతి వరకు వారికి 800 గంటలు, అదేవిధంగా 5 నుంచి 10వ తరగతి వరకు వారికి 1000 గంటలు అయితే బోధనా సమయం అయితే ఉంటుంది. సో విద్యా హక్కు చట్టం 2009లో బాలల హక్కుల సంరక్షణ ఈ అధ్యయనంలో పేర్కొన్నారు. అధ్యయనం 6, అధ్యయనం 4, అధ్యయనం 2, అధ్యయనం 7. సో అధ్యయనం 6 is the correct answer. And అదేవిధంగా చూసుకుంటే ఎన్సిఎఫ్ 2005లో సంస్థల గల సంస్కరణలు ఈ అధ్యాయంలో చర్చించబడ్డాయి. ఏ అధ్యాయం? 2వ అధ్యాయమా, 3వ అధ్యాయమా, 4వ అధ్యాయమా, 5వ అధ్యాయమా? సో ఇక్కడ చూడొచ్చు, ఆన్సర్ వచ్చేసి 5వ అధ్యాయంలో పేర్కొన్నారు. ఎన్సిపి 1986 చట్టాలు చూసుకోండి, అన్నీ కూడా ఏ ప్రతిపాదిక పాఠ్యపుస్తకాలను తయారు చేసుకోవాలని సూచించింది?
విద్యా విషయక నిపుణుల సలహాలతోన, సెకండ్ వచ్చేసి విద్యా నాణ్యత ప్రతిపాదిక, విద్యార్థి వికాస ప్రతిపాదిక అండ్ అదేవిధంగా నూతన ఆవిష్కరణల దృష్ట్యా. సో అన్ని ఆన్సర్లు కూడా కరెక్ట్ అనిపిస్తాయి, but answer 2 is the correct answer. ఇంకొకటి జతపరచండి అని చెప్పేసి వచ్చింది కదా, మైనారిటీలకు విద్యకు సంబంధించి ఆ మహిళల పిల్లలకు ఆర్టికల్స్ వచ్చినాయి. ఆర్టికల్ 29, ఆర్టికల్ 15, ప్రభుత్వ ఉద్యోగులకు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ ఆర్టికల్ 16. సో ఏది కరెక్ట్ ఆన్సర్ అంటే 2 is the correct answer. Already జతపరిచింది ఉంది, మీరు ఒకసారి దాన్ని పర్ఫెక్ట్గా అయితే డీటెయిల్గా చూస్తే కనుక మీకు కంప్లీట్గా అర్థమవుతుందండి. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 6 నుంచి 14 సంవత్సరాల లోపు గల బాలబాలికలందరికీ విద్యను అందించవలసిన బాధ్యత తల్లిదండ్రులు లేదా సంరక్షకులు తీసుకోవాలి అనే అంశాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో పొందుపరిచారు? ఎలాంటి సవరణ చేసినప్పుడు 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలను విద్యను తల్లిదండ్రులే చక్కబెట్టాలని చెప్పేసి ఎవరు ఏ సవరణలు చూశారని చెప్పేసి 42వ సవరణ లేదా 46వ రాజ్యాంగ సవరణ, 82వ రాజ్యాంగ సవరణ, 86వ రాజ్యాంగ సవరణ. సో ఆన్సర్ వచ్చేసి 86వ రాజ్యాంగ సవరణ రీసెంట్గా జరిగింది అది. అదేవిధంగా ఇంకా చూసుకుంటే కనుక పాఠశాలలో నిర్వహించే ఆర్థిక సంబంధమైన రిజిస్టరు, సో దాని గురించి చూస్తే సర్వీస్ పుస్తకం అంటారా, సెలవుల రిజిస్టర్ అంటారా, హాజరు పట్టి అంటారా, ఉపాధ్యాయుల జీతాలు బట్వాడా చేసే రిజిస్టర్ అంటారా. So answer 4 is the correct answer for this question. Next వచ్చేసి జతపరచండి అని ఉంది. ఇక్కడ Adam Smith, Marshall, Robbins, Samuelson ఉంది. వాళ్ళు ఏం చేశారు అంటే వృద్ధి నిర్వచనాల గురించి, వృద్ధి నిర్వచనం, కొరత నిర్వచనం, శ్రేయస్సు నిర్వచనం, సంపద నిర్వచనం. సో వీటన్నింటిని కూడా ఒకసారి అరేంజ్లో మీరైతే చేసిన తర్వాత సో ఆన్సర్ ఏది కరెక్టో అది చూడండి. Answer 1 is a correct answer. అదేవిధంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఏ సెక్షన్ ప్రకారం జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టాన్ని తయారు చేసింది? ఇక్కడ ఆప్షన్ చూడొచ్చు, section 88 sub section 1 clause C అని ఉంది. సెక్షన్ 29 అకాడమిక్ అథారిటీ ఉంది. సెక్షన్ 4 ప్రత్యేక శిక్షణ, section 18. So 2 is the correct answer. Section 29 academic authority ప్రకారం కేంద్ర ప్రభుత్వం జాతీయ పాఠ్య ప్రణాళికనైతే రూపొందించింది. అదేవిధంగా చూడొచ్చు, ఈ కింది వానిలో విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ సిఫారసులో సరైన వాటిని గుర్తించండి అని చెప్పేసి ఆన్సర్ ఏ, ఆప్షన్ ఏ వచ్చేసి విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకులు 3 రకాలుగా ఉండాలి. బి వచ్చేసి గ్రామీణ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. సి వచ్చేసి మహిళా కళాశాలలు ఏర్పాటు చేయాలి. డి వచ్చేసి విశ్వవిద్యాలయ విద్యను ఉమ్మడి జాబితాలో మార్చాలి. సో ఏది కరెక్ట్ ఒకసారి అయితే మీరు గమనించండి. ఏబిసిడి కరెక్టా, ఏబిసి కరెక్టా, ఓన్లీ బీసీడి మాత్రమే కరెక్టా, ఏసీడి కరెక్టా? సో ఆన్సర్ is ABCD పైవన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్, ఎందుకంటే విశ్వవిద్యాలయ కమిషన్ సిఫారసులో ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకొకటి చూసుకోవచ్చు 23వది, కింది వాటిలో ఇన్స్పైర్ అవార్డు ఉద్దేశం, అసలు ఇన్స్పైర్ అవార్డు ఎందుకు ఇస్తారు? సో ఏ వచ్చేసి యువ విద్యార్థుల్లో సృజనాత్మక ఆలోచన పెంపొందించడానికి ఇస్తారా, విజ్ఞాన శాస్త్రం అధ్యయనం చేయుటకు పరిశోధనలను ప్రోత్సహించటకు ఇస్తారా, విజ్ఞాన శాస్త్రం పట్ల ఆసక్తిని పెంపొందించటకు ఇస్తారా? సో ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏ మరియు బి మాత్రమే కరెక్ట్ ఆన్సర్, సి తప్పు. లేకపోతే బి మరియు సి మాత్రమే కరెక్ట్, ఏ మరియు సి మాత్రమే కరెక్ట్, అండ్ ABCD అన్నీ కూడా కరెక్ట్ అంటే so answer C is the correct answer. So answer fourth option is the correct answer, ABC అన్నీ కూడా కరెక్టే. అదేవిధంగా ఇంకా చూసుకుంటే మనం ఉపాధ్యాయుల వృత్తి నియమావళికి సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయి. ఉపాధ్యాయుల వృత్తి నియమావళి ప్రకారం ఉపాధ్యాయులు చేయాల్సిన ఏంటి? పిల్లల అభివృద్ధి, వెనుకబాటుతనాన్ని క్రమబద్ధంగా తల్లిదండ్రులు నివేదించాలి, లేదా జాతీయ సమైక్యత, సమాజ ఐక్యతను మనమంతా ఒకటే అనే భావన వ్యాప్తి చేయాలి, భారతీయ సంస్కృతిని గౌరవిస్తూ విద్యార్థుల్లో మంచి వైఖరిని పెంపొందించాలి. ఇందులో ఏది కరెక్ట్? ఏ మాత్రమే కరెక్టా, ఏబి కరెక్టా, ఏబిసి మూడు కూడా కరెక్టా, లేదా బీసీ మాత్రమే కరెక్టా? Answer 3 is the correct answer. So పైవన్నీ కూడా కరెక్టే. సో ఈ విధంగా అయితే మనకైతే చాలా క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. ఇంకొకసారి మనమైతే ఈ జతపరిచే అంశం ఉంది చూసారా, సో దీన్ని అయితే చూడండి. సో ఇక్కడ ఆడమ్ స్మిత్ గారు వచ్చేసి సంపద నిర్వచనం అయితే చేశారు, మార్షల్ వచ్చేసి శ్రేయస్సు నిర్వచనం, రాబిన్స్ వచ్చేసి కొరత నిర్వచనం, శామ్యుల్ సాన్స్ వచ్చేసి వృత్తి నిర్వచనం అయితే చేయడం అయితే జరిగింది. సో మ్యాక్సిమం ఇలాంటి క్వశ్చన్స్ అంటే ర్యాపిడ్గా రిపీట్ అయిన క్వశ్చన్స్ ఏం చేయండి అంటే ఒక పక్క మీరు ఒక సపరేట్ బుక్ లేదా పేజీలో రాసి పెట్టుకుని ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు లేదా మీకు షార్ట్ టైం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు జస్ట్ దాన్ని ఒకసారి రివిజన్ అయితే చేసి పెట్టుకుంటే కనుక మీకు ఫర్దర్గా ఇలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చినా కూడా తొందరగా మీరు అటెంప్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో చట్టాలు, ఐక్యరాజ్య సమితి వీటన్నింటి మీద కూడా చాలా ఈజీ అంటే డెప్త్ క్వశ్చన్స్ కాకుండా మంచి మామూలు మీడియం క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. సో వాటిని కూడా మన వీడియోలో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి గైస్, ఓకేనా. సో ఇది అప్డేట్ వీడియోకి సంబంధించి. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.